Chilkur Balaji ఆలయ ప్రధాన అర్చకులు సిఎస్ రంగరాజన్పై దాడి ఘటన ఎంత సంచలనమైందో అందరికీ తెలిసిందే. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహా బీఆర్ఎస్, బీజేపీ నేతలు ఈ దాడిని ఖండించారు. మంత్రులు శ్రీధర్ బాబు, కొండా సురేఖ, మాజీ మంత్రులు కేటీఆర్, సబితా ఇంద్రారెడ్డి రంగరాజన్ నివాసానికి వెళ్లి ఆయన్ని పరామర్శించారు. రామరాజ్యం పేరుతో సంస్థను నిర్వహిస్తున్న కొవ్వూరి వీరరాఘవరెడ్డి తన ప్రైవేటు సైన్యంతో రంగరాజన్ నివాసానికి వెళ్లి దాడికి పాల్పడ్డాడు. ఈ దాడిని ఖండిస్తూ సోషల్ మీడియాలోనూ పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో రంగరాజన్పై దాడికి కారణం ఇదేనంటూ ఓ యూజర్ చేసిన పోస్టు చర్చనీయాంశంగా మారింది. ఈ వాదన నిజమేనా? ఇప్పుడు తెలుసుకుందాం. అర్చకులు రంగరాజన్ ఒక దళిత వ్యక్తిని తన భుజాల మీద మోసుకుని ఆలయంలోకి తీసుకుని వెళ్లారు. దీనిపై కోపం పెంచుకునే రామరాజ్యం సంఘం రంగరాజన్పై దాడి చేసిందనేది వాదన. ఈ మేరకు ఎక్స్లో రఘువీర్ రాథోడ్ త్రిబులార్ అనే పేరుతో ఉన్న అకౌంట్ నుంచి ఒక ఫోటోను షేర్ చేస్తూ ఈ వ్యాఖ్యలు రాశారు. చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు రంగరాజన్ గారి మీద రామరాజ్యం అనే సంఘానికి కోపం ఎందుకంటే, రంగరాజన్ గారు తన భుజాల మీద ఆదిత్య పరశ్రీ అనే దళిత సోదరుణ్ణి ఆలయంలోకి తీసుకుని వెళ్లారు. దీన్ని ఒక పండగలా చేశారు. కానీ నరనరాన అగ్రకుల అహంకారాన్ని నింపుకున్న కొన్ని హిందూ సంఘాలకు ఇది రుచించలేదు. పైగా రంగరాజన్ గారు తన మతాన్ని ఎంతలా ప్రేమిస్తారో పరమత సహనాన్ని అంతే పాటిస్తారు. ఇది ఆది నుండి కొన్ని సంఘాలకు జీర్ణం కాక ఆయనను కొందరు బహిరంగంగానే విమర్శలు చేస్తూ తమ పైత్యాన్ని సమయం వచ్చినప్పుడల్లా ఇలా దాడులకు తెగబడి తమ ద్వేషాన్ని బయట పెట్టుకున్నారు అని రఘువీర్ రాథోడ్ పోస్ట్లో పేర్కొన్నారు. రంగరాజన్ తన భుజాలపై దళిత సోదరుణ్ణి ఎత్తుకున్న ఫోటోను జత చేశారు. చిలుకూరు ఆలయ అర్చకులు రంగరాజన్పై దాడికి గల కారణాలను తెలుసుకునే క్రమంలో సజగ్ టీం ప్రధాన దినపత్రికల్లో వార్తా కథనాలను, కొన్ని వెబ్సైట్లలో నివేదికలను పరిశీలించింది. దీంతోపాటు రంగరాజన్ తండ్రి సౌందరరాజన్ మీడియాకు విడుదల చేసిన ప్రకటనను చదివాం. వీటి ప్రకారం వీరరాఘవరెడ్డి అనే వ్యక్తి సుమారు 10 మంది అనుచరులతో కలిసి ఫిబ్రవరి 7న చిలుకూరు అర్చకులు రంగరాజన్ నివాసానికి వెళ్లాడు. తాము ఏర్పాటు చేయబోయే రామరాజ్యంతో కలిసి పనిచేయాలని, చిలుకూరు ఆలయానికి వచ్చే భక్తులను తన ఆర్మీలో చేర్పించాలని ఒత్తిడి చేశాడు. రంగరాజన్ అందుకు నిరాకరించడంతో దాడి చేశాడు.
ఈ దాడికి సంబంధించి సౌందరరాజన్ ఇచ్చిన ప్రకటనలో మరింత స్పష్టంగా రాసుకొచ్చారు. కొంతమంది తాము ఇక్ష్వాకు వంశస్థులం అని చెప్పుకుంటూ రామరాజ్యం ఏర్పాటు చేస్తామంటూ ప్రైవేటు సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. వారి ఎజెండాను అంగీకరించకపోతే ఈ ప్రైవేటు సైన్యంతో శిక్షిస్తారు. వారు ప్రతిపాదించిన రామరాజ్యం వ్యవస్థను నా కుమారుడు అంగీకరించలేదు. అది రాజ్యాంగ విరుద్ధమని చెప్పే ప్రయత్నం చేసి వారితో కలవడానికి తిరస్కరించాడు. దీంతో నా కుమారుడు రంగరాజన్ను కొట్టారు, పిడిగుద్దులు కురిపించారు. దీనిపై మా కుమారుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీనికి కారకులను, దాని వెనుక ఉన్న వారిని వెంటనే అరెస్టు చేయాలని కోరుతున్నాను. శ్రీ చిలుకూరు బాలాజీ దయతో నా కుమారుడు భద్రంగా ఉన్నాడు, దేవుని సేవ కొనసాగిస్తాడు అంటూ సౌందరరాజన్ పేర్కొన్నారు. ఘటన జరిగిన 2 రోజుల తర్వాత ఈ ప్రకటన ఇచ్చారు. ఈ ఘటనలో వీరరాఘవరెడ్డి సహా 6 నిందితులను అరెస్టు చేశామని రాజేంద్రనగర్ డీసీపీ చింతమనేని శ్రీనివాస్ ఫిబ్రవరి 10న తెలిపారు. ఉన్నత చదువులు చదివి IT ఉద్యోగం వచ్చినా వదులుకుని చిలుకూరు ఆలయ అర్చకులుగా రంగరాజన్ పనిచేస్తున్నారు. ధర్మ పరిరక్షణ కోసం కృషి చేస్తున్నారు. దేశంలో ఎక్కడ ఎలాంటి అన్యాయాలు జరిగినా బాధితుల కోసం ఆలయంలో ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. ఇతర ఆలయాల మాదిరిగా చిలుకూరు ఆలయంలో ఆదాయ మార్గాలను అనుసరించి ఉంటే తిరుమల, శ్రీశైలం, యాదాద్రి క్షేత్రాల తరహాలో దేవస్థానం బోర్డుకు కోట్ల రూపాయల ఆదాయం వచ్చి ఉండేదని పలువురు అభిప్రాయపడుతుంటారు. కానీ చిలుకూరు ఆలయంలో ఎలాంటి దర్శన టికెట్లు లేకుండా, హుండీ లేకుండా, ఎలాంటి లాభాపేక్ష లేకుండా రంగరాజన్, ఆయన తండ్రి సౌందరరాజన్ పనిచేస్తున్నారు. సాధారణ జీవితం గడుపుతూ నిత్యం భగవంతుడి సేవలో తరిస్తున్నారు. మనుషులంతా ఒక్కటేనని, వర్ణ వివక్ష తగదని రంగరాజన్ చెబుతారు. అణగారిన వర్గాల వారిని చిన్నచూపు చూడటం, వారిపై దాడులకు తెగబడటం అన్యాయమని పిలుపునిస్తూ 2018 ఏప్రిల్లో ఆదిత్య పరశ్రీ అనే దళిత సోదరుణ్ణి తన భుజాలపైకి ఎక్కించుకుని జియాగూడలోని శ్రీ రంగనాథ స్వామి ఆలయంలోకి ప్రవేశించారు. అయితే రంగరాజన్ ఇలా చేయడం వల్లే ఇప్పుడు ఆయనపై రామరాజ్యం వ్యవస్థాపకుడు వీరరాఘవరెడ్డి దాడి చేశాడనడంలో నిజం లేదు. రామరాజ్యం కోసం పని చేయనని చెప్పినందుకు దాడి చేశాడు.